లో పనిచేస్తున్నటువంటి పార్ట్ టైం టీచర్స్ అందరము కూడా ఈ రోజు 22వ తారీఖు నుంచి నిరవధిక సమ్మెకు దిగాము. ఎందుకంటే జీవో నెంబర్ 21 అమెండ్మెంట్ చేస్తూ మాకు మేము ఇచ్చినటువంటి డిమాండ్స్ ని అమలుపరచాలని ప్రభుత్వాన్ని కోరుతున్నాము. అవేంటంటే జాబ్ సెక్యూరిటీ ఉండాలి, మాకు రెగ్యులరైజేషన్ కల్పించాలి, మా టీచింగ్ ఎక్స్పీరియన్స్ ని కౌంట్ చేయవలసిందిగా ఈ రోజు ఆ దాంట్లో నిరవధిక సమ్మెలో భాగంగా ఈ రోజు డప్పుల మోతతో ప్రభుత్వానికి మా యొక్క విజ్ఞప్తి, డిమాండ్స్ ని విజ్ఞప్తి చేస్తున్నాము. ధన్యవాదాలు.
తరగతి గదిలో నిర్మాణం అవుతుంది కదా, ఉస్మానియా యూనివర్సిటీలో ఉండేటటువంటి పార్ట్ టైం ఫ్యాకల్టీ విద్యాబోధన చేయకుండా తరగతి గదుల్లోకి వెళ్లకుండా ఇవాళ డప్పులు చేతిలో పట్టుకొని, పెన్నుల చేతిలో పట్టుకొని ఎండలో మండు టెండలో నిలబడాల్సిన పరిస్థితికి ఇవాళ ప్రభుత్వాలు, యూనివర్సిటీ యాజమాన్యాలు తీసుకొచ్చినాయి. అప్రజాస్వామికంగా అనాలోచితంగా తీసుకొచ్చిన జీవో నెంబర్ 21 ఎలాంటి ఉద్యోగ భద్రతలు ఇవ్వకుండా పార్ట్ టైం లెక్చరర్స్ ను బాజార్న పడేసేటటువంటి విధంగా జీవో నెంబర్ 21 తీసుకురావడం జరిగింది. దీనికి నిరసనగా దాదాపు 3 రోజుల నుంచి 12 యూనివర్సిటీల పనిచేస్తున్నటువంటి పార్ట్ టైం టీచర్స్ సమ్మె చేస్తున్నప్పటికీ ప్రభుత్వాలు గాని యూనివర్సిటీ యాజమాన్యాలు గాని పట్టించుకోవడం లేదు. సమాజాన్ని మేల్కొల్పిన డప్పు, మానవ జాతి అభివృద్ధితో తోడ్పడినటువంటి డప్పును పట్టుకొని ఇలా మేము ఒక చేతిలో పన్నును, ఒక చేతిలో పెన్నును, మరొక చేతిలో సిర్రను పట్టుకొని మేము బయలుదేరుతా ఉన్నాం. రిజిస్టర్ ఆఫీస్కి బయలుదేరుతా ఉన్నాం. మా గోడును వినవలసిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. మాకు ఉద్యోగ భద్రత కల్పించాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఈరోజు తెలంగాణ రాష్ట్రంలోని 12 విశ్వవిద్యాలయాల్లో గత 3 రోజులుగా నిరవధిక సమ్మె నిర్వహిస్తున్నాం. అందులో భాగంగా వివిధ విభిన్నమైనటువంటి రీతుల్లో పార్ట్ టైం అధ్యాపకులు నిరసన వ్యక్తం చేస్తున్నారు. అందులో భాగంగా ఉస్మానియా విశ్వవిద్యాలయం, వీరనారి చాకలైలమ్మ మహిళా విశ్వవిద్యాలయం మరియు సురవరం ప్రతాపరెడ్డి తెలుగు విశ్వవిద్యాలయం పార్ట్ టైం అధ్యాపకులు ఈరోజు ఇక్కడికి చేరుకున్నారు. మేమందరం కూడా ఈరోజు ఇక్కడి నుంచి ఉస్మానియా యూనివర్సిటీ అడ్మినిస్ట్రేషన్ బిల్డింగ్ వరకు డప్పుల మోతతో కలాల కవాతు కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాం. దాంట్లో భాగంగా ఈ కలం మేము గత 20 సంవత్సరాలుగా ఈ పెన్నుతో, చాక్ పీస్తో మా విద్యార్థులకు, విశ్వవిద్యాలయానికి సర్వీస్ చేస్తున్నాం. కానీ ఆ సర్వీస్కు తగ్గ వేతనం చాలా మంది ఏమనుకుంటారంటే వేతనాలు తక్కువ ఉన్నాయనుకుంటారు. వేతనాలు తక్కువ కాదు, వేతనాలు లేవు. 6 నెలలు మాత్రమే జీతాలు ఇస్తూ 12 నెలలు పనిచేసి చేయించుకుంటున్నటువంటి అధికారులు, ప్రభుత్వము ఇప్పటికైనా కళ్ళు తెరిచి పార్ట్ టైం అధ్యాపకుల సమస్యను పరిష్కరించాలి. లేని పక్షంలో ఈ ఉద్యమం ఇక్కడితో ఆగదు, ఈ ఉద్యమం తీవ్రతరం చెందుతుంది. ఈ రోజు నుంచి రోజుకొక వినూత్న రీతిలో మేము కార్యక్రమాలను తీసుకోదలుచుకున్నాం. వీటిని పెద్ద ఎత్తున ప్రభుత్వం దిగొచ్చే వరకు ఈ ఉద్యమం కొనసాగుతుంది. కాబట్టి ప్రభుత్వము వెంటనే స్పందించి జీవో నెంబర్ 21లో సవరణలు చేసి ఇప్పుడున్నటువంటి పార్ట్ టైం అధ్యాపకులందరినీ కూడా ఉద్యోగ భద్రత కల్పించాలి, రెగ్యులరైజ్ చేయాలి. రెగ్యులరైజ్ లో మీకు ఏమైనా ఇమీడియట్ గా లీగల్ ఆబ్జెక్షన్స్ ఏమైనా ఉంటే ఇమీడియట్ గా ఉద్యోగ భద్రత కల్పించి టైం స్కేల్ ఇవ్వాల్సిందిగా మేము ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం.